హాయ్ అండి, ఈరోజు సింపుల్గా ఇంట్లోనే డ్రాగన్ చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెస్టారెంట్ స్టైల్లో రుచి వచ్చే విధంగా కరెక్ట్ కొలతలతో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ వల్లే ఈ డ్రాగన్ చికెన్ అసలు టేస్ట్ వస్తుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకుని ఉప్పు నీటిలో ఒక అరగంట నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల చికెన్ సాఫ్ట్గా ఉంటుంది. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలా నిలువుగా పొడవుగా ముక్కలు కోసుకోవాలి. అలా కోసుకుంటే వేయించినప్పుడు బాగా వేగుతుంది. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి బాగా ముక్కలకి పట్టేటట్టు కలపాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పోసి హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలను ఆయిల్లో ఒక్కోటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ముక్కల్ని వెంటనే తిప్పకూడదు, వన్ మినిట్ ఆగినాక తిప్పాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు మాడకుండా చక్కగా వేపుకోవాలి. అప్పుడే బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సాసెస్ని రెడీ చేసుకుందాం. స్టవ్ మీదకి ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, ఒకటి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. ఇప్పుడు క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒక నిమిషం పాటు టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ టమాటా సాస్, ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్, ఒక స్పూన్ సోయా సాస్ వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ నీళ్ళల్లో వేసి కలుపుకొని ఆ నీళ్ళని వేసి కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని సాసెస్ థిక్నెస్ కోసం వేసాం. ఇప్పుడు సాసెస్ అన్నీ బాగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఫ్రై చేసిన చికెన్ ముక్కలు ఈ సాసెస్లో వేసి ఈ సాసెస్ ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. ఆల్రెడీ చిల్లీ సాస్లో సాల్ట్ ఉంటుంది, కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. ఇదిగోండి డ్రాగన్ చికెన్ రెడీ అయింది. బయట తినే రుచి కంటే తక్కువేం కాదండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రుచి చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వంటతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.